కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో వైఎస్ఆర్ రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈయన మాట్లాడుతూ రాష్ట్రంలో పేదల కోసం సంక్షేమ పథకాల నిధులు విడుదల విషయంలో టీడీపీ పార్టీ పేదల కడుపు కొడుతుందని అన్నారు. పేదల కోసం వైఎస్ఆర్ చేయూత, ఆసరా, విద్యా దీవెన, నష్టపోయిన రైతులకు పరిహారం పంపిణీ విషయం కోర్టు తీర్పు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ రాజకీయం చేసి కుతంత్రాలు చేయడం సరికాదని, చాలా దుర్గార్గం దుర్మార్గమని విమర్శించారు. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిధులు విడుదల చేశారని గుర్తు చేశారు. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ విధులు విషయంలో జోక్యం చేయరాదు అని కోరారు. టీడీపీకి ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పాలని, పదమూడున జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేసి మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ ఆలూరు నియోజకవర్గ అబ్జర్వర్ తిరునెక్కల్ సురేందర్ రెడ్డి, సర్పంచ్ అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
పది లక్షల వరకు సున్నా వడ్డీ ఇస్తా అని చెప్తున్నాడు. అమ్మఒడి ఇవన్నీ జగన్ గారు పెట్టే పథకాలన్నీ అనవసరం అని చెప్పి ఈరోజు జగన్ పెట్టే పథకాలే అమ్మఒడి ఒకరికి కాదు ఎంతమందికైనా ఇస్తారంటున్నారు. అదేవిధంగా నలభై ఐదేళ్ల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు నెలకు పదహైదు వందల లెక్క ప్రకారం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మహిళలకు ఇవ్వాలా, ఆదుకోవాలా, ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి చేయూత పథకాన్ని చూస్తే ఇది ఎందుకు ఇస్తున్నారు, నలభై ఐదేళ్ల వయసున్న వాళ్ళకి ఎందుకు అనవసరం అని చెప్పి ఆ రోజు ప్రచారం చేశారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఓటమి భయంతో ఈరోజు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో ఆచరణకు సాధ్యం కాని హామీలైనా ఇచ్చి మళ్ళా ప్రజలను మోసం చేసేదానికి కూటమి ముందుకు వస్తూ ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి తగిన గుణపాఠం చెప్పాలా. మళ్ళీ బ్రహ్మాండమైన తీర్పుతో ప్రజలు పట్టం కడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. కూటమిని నమ్మే పరిస్థితులు లేరు. రెండవది, ఈ రోజు ఎలక్షన్లు దగ్గరికి వచ్చినాయి. ఏదైతే నవరత్నాలు అమలు చేస్తున్నారో చేయూత, ఆసరా, విద్యా దీవెన, రైతుల ఇన్పుట్ సబ్సిడీ సంబంధించినటువంటి కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు ప్రభుత్వం అందరికీ రిలీజ్ చేసేదానికి సిద్ధంగా ఉంటే దానికి ఎలక్షన్ కమిషన్ పిటిషన్లు వేసి ఇది ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతున్న స్కీమ్స్ ఆపేదానికి ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రూల్స్ ప్రకారం రిలీజ్ చేయాలా, పర్మిషన్ ఇవ్వాలా ప్రభుత్వానికి. ఈ తెలుగుదేశం పార్టీ మహాకూటమి కుట్రల పన్ని కేంద్ర ప్రభుత్వంతో చెప్పి జరుగుతున్నటువంటి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నటువంటి కూటమి తెలుగుదేశం పార్టీ ఈరోజు హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కూడా అయా ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయాలని వేల కోట్ల రూపాయలు ఇస్తా ఉంటే దానికి పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకుంటున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా పేద ప్రజలు, రైతులకు, మహిళలకు సంబంధించిన డబ్బును హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం వెంటనే రిలీజ్ చేయాలని, ఈ విధంగా కుట్రలు కుతంత్రాలతో రైతును పేదవాడి కడుపు కొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమికి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను.
అదేవిధంగా
ల్యాండ్ టైటింగ్లో ప్రతిపక్షాలు జగన్ భూములు రాసి రాపించుకుంటాడని ఆరోపిస్తుంది.
ఈరోజు land Land title act అనేది కేంద్ర ప్రభుత్వం కూడా ఇది అమలు చేయాలని తీసుకొచ్చినటువంటి చట్టం.
దానిపైన మీ comments.
దీన్ని రాష్ట్రాలకు అనుగుణంగా ఈ చట్టాన్ని అమలు చేస్తే రైతుకు ఒక భరోసా, ఒక నమ్మకం, ఆ రైతులకు సంబంధించినటువంటి భూములు ఒక భద్రత కల్పించే విధంగా తీసుకొచ్చిన చట్టాన్ని అసెంబ్లీలో ఇదే తెలుగుదేశం పార్టీ, ఇదే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కేశవ్ కూడా ఇది ఒక మంచి చట్టము తీసుకురావాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఈరోజు కుట్రలు పన్ని రైతుల యొక్క భూములు కొట్టేసేదానికని అందరిలో అభద్రతా భావం కల్పిస్తూ మోసం చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని ఒక విషపూరితమైన ప్రచారం చేస్తా ఉన్నారు. రైతులకు పేదవాడికి మేలు జరిగే చట్టం తప్ప ఇది. దీన్ని అమలు చేయమని తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో మాట్లాడింది. ఈరోజు ఎన్నికల దగ్గరకు వచ్చి ప్రజలకు భయభ్రాంతులు చేసి రాజకీయ లబ్ధి పొందాలా, జగన్ మీద బురద చల్లాలా అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేసేదానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఏమాత్రం కూడా అనుమానం లేదు. గత మెజార్టీ కంటే ఇంకా ఎక్కువ మెజార్టీతోనే గెలిపిస్తారు ఈసారి. అదేవిధంగా ఆలూరు నియోజకవర్గం నుంచి విరూపాక్ష ఒక మంచి అభ్యర్థి, ఆయన్ను కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలంతా కూడా కోరుతా ఉన్నారు ఆలూరు నియోజకవర్గాన్ని.